స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరగాలంటే ఓటర్ల జాబితా నిష్పక్షపాతంగా ఉండాలని మాజీ మంత్రి నగర నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన ఓటర్ల తుది జాబితాలో అవకతవకలు ఉన్నాయంటూ ఆయన టీడీపీ రాష్ట ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తో పాటు టీడీపీ శ్రేణులతో కలిసి బుధవారం సాయంత్రం కలెక్టర్ జాబితాలో చోటు చేసుకున్న లోటుపాట్లను తెలియజేశారు ఇందుకు కలెక్టర్ సానుకూలంగా స్పందించి ఏడు రోజుల్లో వీటన్నింటినీ వెరిఫికేషన్ చేయించి సరిచేస్తామని తెలియజేసినట్లు అన్నారు కలవటం జరిగింది అయితే ఈరోజు సుమారుగా ఒక డిలీట్ చేయాల్సినవి ఒక వెయ్యి ఇచ్చాము అడిషన్స్ ఒక సెవెన్ హండ్రెడ్ ఇచ్చాం అంటే ఎప్పటికప్పుడు ఆన్లైన్ చేస్తున్నారు ఫామ్ సెవెన్ ఫామ్ సిక్స్ ఫామ్ ఎయిట్ సబ్మిట్ చేస్తున్నారు అయితే ప్రత్యేకంగా లాస్ట్ త్రీ వీక్స్ నుంచి నేను యాక్చువల్ కమిషన్ గారిని కూడా కలుస్తున్నాను అయితే లెవెల్ ఇచ్చిన వాటిల్లో బూత్ కన్నీ బిఎల్ఓలు అంతకుముందు సరిగా యాక్ట్ చేయలేదు అయితే ఈ మధ్య దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ చేస్తున్నారు ఒక వన్ పర్సెంట్ ఇంకా చేయటం లేదు వాళ్ళు రాజకీయ నాయకుల వైఎస్ఆర్సీపీ రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడికి లోనున్నారు అది కరెక్ట్ కాదు నేను మొదటి నుంచి కమిషనర్ గారికైనా అయినా కలెక్టర్కైనా బిఎల్ఓలకైనా అధికారులకు చెప్పేది ఒకటే నిష్పక్షపాతంగా చేయండి జీరో ఎర్ర రెండో చేయండి ఒక్క తప్పు కూడా వద్దు మాకు టీడీపీకి ఒక దొంగ ఓటొద్దు ఏ పార్టీ కూడా ఒక దొంగ కొట్టద్దు అని నేను చాలా చాలా నిక్కచ్చగా చెప్తూ వస్తున్నాను అయితే ఇన్ని రోజుల నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్నా ఇంకా కొన్ని ఇలాగనే జరుగుతున్నాయి దాని మీద యాక్చువల్గా ఈ వారం అయితే నేను యాక్చువల్గా చాలా డీటెయిల్గా డిస్కస్ చేస్తాను మీరే గమనించండి ఇప్పుడు మా వాళ్ళు చేసిన ఎక్సర్సైజ్ ఇప్పుడు మీకు ఎదురుగా అప్పుడే దాంట్లో ఈ బాక్స్లో ఉన్న వ్యక్తి బూత్ నెంబర్ వన్ ఫార్టీ వన్లో ఉండరు ఈ పక్కన అదే వ్యక్తి బూత్ నెంబర్ వన్ థర్టీ నైన్ రెండు ఎపిక్ నెంబర్స్లో ఉండరు ఎపిక్ నెంబర్స్ రెండు వేరువేరు రెండు వేరు వేరు ఈ రెడ్ కలర్ ఉండేది దాంట్లో లేరు వాళ్ళు ఫిజికల్గా వెరిఫై చేస్తే రెడ్ కలర్ వేసిన దాంట్లో లేరు ఈ బ్లూ దాంట్లో ఉండరు ఇదే కంటిన్యూ అయితే ఎవరో ఒకరు వచ్చి ఈ మొదలు దొంగటేసిపోతారు అందువల్ల మా దగ్గర ఉన్న బిఎల్ఏలు చాలా చక్కగా ఈ ఎక్ససైజ్ చేశారు ఈ విధంగా ప్రతి డూప్లికేట్ ఓట్ డబలింగ్ ఓట్ ఏది ఉన్నా అన్నీ అన్ని చేసి ఈరోజు ఇలా కలెక్టర్కి చాలా చక్కగా ఈ యొక్క బ్లూ కలర్లో బ్లాక్ కలర్లో ఉండేది ప్రస్తుతం వాళ్ళు ఉండరు ఈ రెడ్ కలర్లో ఉండేది లేరు అంటే ఇక్కడ ఒక బూత్ ఇది వన్ థర్టీ ఎయిట్ ఈ పక్కన వన్ ఫార్టీ ఫైవ్ ఎపిక్ నెంబర్ తీసుకుంటే ఇవి రెండు వేరు వేరు ఈరోజు ఇవి తొమ్మిది వందల ఎనిమిది తొమ్మిది వందల అరవై ఏడు తొమ్మిది వందల అరవై ఏడు సబ్మిట్ చేసేట డబులింగ్స్ ఇవి కేవలం డబులింగ్స్ ఇవన్నీ డిలీట్ చేయాలి అది కూడా ఏం చెప్పామంటే మీ బిఎల్వైల దగ్గర వెరిఫై చేయించండి లేదా పై ఆఫీసర్ దగ్గర వెరిఫై చేయించండి ఎవరి దగ్గర వెరిఫై చేసినా చేయండి ఇది కంటిన్యూస్గా మేము ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన దాకా నామినేషన్ డేట్ నామినేషన్ డేట్ దాకా మాకు ఆ రైట్ ఉంది అది చేస్తాము మీరు కూడా చేయండి అన్నాం అదేవిధంగా కొత్త ఓటర్స్ కూడా దాదాపు ఏడు వందల మంది ఉంటే అది కూడా ఇచ్చాము దాన్ని కూడా ఆయన ఈరోజు సానుకూలంగా ఉన్నారు ఖచ్చితంగా ఇవన్నీ వెరిఫై చేసి వీలైనంత తొందరలో ఏదైతే డిలీట్ చేయాలో డిలీట్ చేయటం డబులింగ్ ఉంటే ఒక దగ్గర తీసేయటం షిఫ్టింగ్ ఉంటే షిఫ్టింగ్ చేయటం యాడ్ చేయాల్సి ఉంటే యాడ్ చేస్తూ ఉన్నారు ఖచ్చితంగా మా బిఎల్ఏలు బిఎల్ఏలు బూత్ లెవెల్ ఏజెంట్స్ నిర్విరామంగా దీన్ని కంటిన్యూస్గా చేస్తారు పొలిటికల్ పార్టీలో ఉన్న వాళ్ళ సపోర్ట్ తీసుకొని బిఎల్ఏలు రెండు వందల నలభై బూత్లు ఉన్నాయి నెల్లూరు సిటీలో ఈ రెండు వందల నలభై బూత్ల్లో రెండు వందల నలభై బిఎల్ఏలు ఉండారు ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయడానికి నలుగురు ఐదు వల్ల ఉండరు వీళ్ళందరు సపోర్ట్తో ఇలాంటి లిస్టులు చాలా చక్కగా కంప్యూటరైజేషన్ చేసి ఇస్తున్నాము వాటిని అన్నింటినీ వెరిఫై చేసి వెరిఫై చేసి బిఎల్ఓలు వెరిఫై చేసి చేయండి నేను ఒకటే చెప్తున్నా తప్పు జరిగితే నేను ఒప్పుకోను ఏ అధికారైనా కింద అధికారు నుంచి పై అధికారుల దాకా నేను చెప్తున్నాను తప్పు జరిగితే దొంగ ఓట్లుంటే నేను ఒప్పుకోను ఎందుకంటే నేను కూడా బిఎల్ఏలు ప్లస్ అందరిని వెయ్యి మందిని పెట్టి వెరిఫై చేస్తున్నాం మేము ఇస్తున్నాం బిఎల్ఓల్కి మీరు వెరిఫై చేయండి మీ లిమిట్ దాటితే మీ పై అధికారులు పంపించండి వాళ్ళు లిమిట్ దాటితే వాళ్ళ పై అధికారులు పంపించమనండి వెరిఫై చేసుకోమండి ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చింది ఏమని ఇంత పర్సంటేజ్ కంటే ఎక్కువ డిలీట్ చేయాలంటే పై అధికారులు వెరిఫై చేయాలని వెరిఫై చేయాలి వాళ్ళు వాళ్ళు వెరిఫై చేయడానికి బద్దకిచ్చి ఇంతకంటే ఎక్కువ తీసుకోవద్దు మీరు పది కంటే ఎక్కువ తీసుకోకూడదు ముప్పై కంటే ఎక్కువ తీసుకోకూడదు ఒక బిఎల్ఓ ముప్పై కంటే ఎక్కువ చేయకూడదు అని ఎక్కడ రూల్ లేదు అంతకంటే ఎక్కువ చేయొచ్చు బట్ అవి వెరిఫై చేయాల్సిన బాధ్యత పై అధికారులకి అలా ఇచ్చారు ఎలక్షన్ కమిషనర్ వాళ్ళు నేను అదే కలెక్టర్ గారికి చెప్పాను మీరు కింద లెవెల్లో చేయటానికి అధికారం లేకుంటే వాళ్ళ మీద పై లెవెల్లో చేయించమన్నారు చేస్తా ఉన్నారు వీ హోప్ ఇట్ ఇస్ ఎ పాజిటివ్ పాజిటివ్ కానీ లేకుండా ఉంటే ఏ విధంగా ముందుకు పోవాలో ఖచ్చితంగా ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతుంది థ్యాంక్ యూ ఇప్పుడు యాక్చువల్గా ఈరోజు ఇచ్చాం యాక్చువల్గా వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఏంటంటే మనం ఏది ఏదినా ఏడు రోజులు టైం ఇవ్వాలంట అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చింది అంటే ఒక డిలీషన్ మనం ఆన్లైన్లో పెట్టిన ఫామ్ సెవెన్ వాళ్ళు ఆ ప్రాసెస్ చేసి వెరిఫై చేసుకోవడానికి ఏడు రోజులు టైము అడిషన్ ఏదైనా ఇచ్చినా ఫామ్ సిక్స్ దానికి కూడా ఏడు రోజులు ఇవన్నీ ఏంటంటే మీరు ఒక ఏడు రోజుల ముందు ఇచ్చినవన్నీ క్లియర్ చేస్తున్నామండి నిన్న మొన్న ఎన్ని ఇచ్చారు కదా ప్రతి దానికి సెవెన్ డేస్ ఇవ్వండి ఆ సెవెన్ డేస్లో క్లియర్ చేస్తాము ఒకవేళ ఏదైనా డిలీట్ చేయలేకపోయినా దాని రిమార్క్స్ కూడా మీకు పంపిస్తాం మీరు కూడా మళ్ళీ వెరిఫై చేసుకోమన్నారు ఆ విధంగా ఈరోజు మాత్రం చక్కగా మీటింగ్ జరిగింది థ్యాంక్ యూ ఎలక్షన్ కోడ్ వచ్చినా ఈ ప్రాసెస్ నామినేషన్ డే దాకా ఉంటుందండి నామినేషన్ దాకా అడిషన్స్ ఉంటుంది డిలీషన్స్ మాత్రం వాళ్ళు ఏమంటారంటే అంటే ఇప్పుడు నా కలెక్టర్ అనేది ఏంటంటే ఆ కోడ్ వచ్చిన అన్నారు దాన్ని కూడా ఒకసారి నేను వెరిఫై చేస్తాను యాక్చువల్గా నేను వెరిఫై చేయాల వారు చెప్పారు నేను యాక్చువల్గా ఆర్డర్ ఇమ్మన్నాను ఆర్డర్ పంపిస్తా ఉన్నారు అది వెరిఫై చేసి దాని ప్రకారం జరుగుతుంది థ్యాంక్ యూ కలెక్టర్ గారు కూడా అన్నీ ఇని ఆయన కూడా దీని మీద సానుకూలంగా మాట్లాడటం జరిగింది దాదాపు వెయ్యి ఓట్ల వరకు నారాయణ గారు మా కార్యకర్తలు మొత్తం టోటల్గా సర్వే చేసినటువంటి డిలీట్ చేసేటటువంటి ఇక్కడ డెస్క్స్ కానీ లేని కానీ ఆ ఓట్లు కూడా తీసిమని ఇవ్వడం ఇవ్వటం జరిగింది ఏడు వందల ఓట్లు ఎక్స్ట్రాగా కొత్తగా వచ్చిన ఓట్లు కలపమని ఇవ్వటం జరిగింది సార్ చెప్పేది మొదటి నుంచి ఒకటే మాకు ఒక్క ఓటు ఉండకూడదు వాళ్ళకు ఒక్కొక్కటి ఉండకూడదు టోటల్ జీరో ఎర్ర అంటే జీరో ఉండాలి అనేది ఆయన అభిప్రాయం దానికి కలెక్టర్ కూడా అదే చెప్పాడు రేపు కమిషన్ దగ్గర కూర్చోమన్నాడు ఇన్ని తీసుకెళ్ళి వెళ్ళి అక్కడ అక్కడ కూర్చొని మేము మాట్లాడుకుంటాం తప్పకుండా ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలనేదే మా ఆశయం దొంగ ఓటు ఒక్కటి కూడా ఉండకూడదు అనేది మా ఆశయం ఎవరైతే నిజమైన అలా చేసినప్పుడు నిజమైన ప్రజానాయకుడు బయటకు వస్తాడు గతంలో ఇది చేయకనే మేము ఓడిపోయాం పదహారు వేల దొంగ ఓట్లు గతంలో ఉన్నాయి మేము ఓడిపోయింది పదహారు వందలతో మాత్రమే ఈ ఓట్లు అప్పుడే తీసేస్తుంటే మేము మేము ముందుగా అనుకొని ఉండుంటే ఇన్సేవుడికి ఆ రోజు అభివృద్ధి అభివృద్ధి మీద సార్ జరుగుతున్నాడు మేము అదే జరుగుతున్నాం పదహారు వేల దొంగోట్లు ఈరోజు తీసడం జరిగింది మరి అందుకనే సారు ఒక ఉద్దేశం నేను నష్టపోయినట్టు ఎవరు నష్టపోకూడదు కాబట్టి జీరో కావాలి ఎవరికి కూడా దొంగోట్లు ఉండకూడదు అనేటువంటి ఒక ఆశయంతో ఆయన రావటం నిజంగా అయితే ఎమ్మెల్యే కానీ రారు ఎక్కడ కూడా రారు ఏదో మా లయర్ లాంటి వాళ్ళు ఉచ్చి భువనేశ్వర ప్రసాద్ వాళ్ళు పంపిస్తారు అలా కాకుండా సరే మూడు సార్లు మున్సిపల్ ఆఫీస్కి వచ్చారు కలెక్టర్గా మమ్మల్ని కలిచారు ఇది ఎక్కడా ఉండదు మీరు చూసింది ఎందుకంటే ఆయన ఆశయం ఒకటే చెప్పాను కదా నాకు జరిగిన నష్టం ఇంకొకరు జరగకూడదు ఎవరికి జరగకూడదు ఎవరైనా ప్రజానాయకుడు అనేవాడు ప్రజల్లోంచి రావాలి అనే ఆశయంతో చేసాం దాని కలెక్టర్ గారు కూడా సానుకూలంగా ఉన్నారు తప్పకుండా న్యాయం జరగద్దని నమ్మకం మాకుంది న్యాయం జరిగినప్పుడు మా రూటు మాకు ఎలా కోర్టుకు వెళ్ళాలో ఎలా చేయాలో ఈ ఓటర్లు అందరిని కూడా ఎలా రక్షించుకోవాలో మాకు తెలుసు ఆ రూట్లో మా సార్ ద్వారా కోర్టుకు వెళ్తామని కూడా తెలియజేస్తున్నాం లోని రంగులో పట్టులోని స్వచ్ఛత స్వచ్ఛమైన జరితో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మొదల జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు కాంజీవరం పట్టు సారీస్ ధర్మవరం టిష్యూ శారీస్ పెన్ కలంకారి డిజిటల్ పట్టు సారీస్ ప్యూర్ జార్జెడ్ పట్టు సారీస్ పట్టు కామాఖ్య పట్టు రాజవంశ పట్టు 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 అక్షయ సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి చుడిదార్స్ గాగ్రాస్ లెహెంగాస్ వెస్టర్న్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి కంచి కామాక్షి మాగుంట లేఅవుట్ మినీ బైపాస్ నెల్లూర్